అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జులై ఏడో తారీఖు సోమవారం రోజున సింహరాశి వారింటికి అతిథి రాబోతున్నారు. తర్వాత జరిగేది ఇదే. అయితే సింహరాశి వారి ఇంటికి ఎలాంటి అతిథి రాబోతున్నారు, తర్వాత సింహరాశి వారికి ఏం జరుగుతుంది, సింహరాశి వారికి జరిగేటువంటి వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటి రెండవ పాదంలో ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే ఎలా ఉంటుంది, అలానే వారి ఇంట్లోకి ఎలాంటి అతిథులు వస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక సింహరాశి వారికి ఈ సమయంలో భూములు, షేర్ల క్రమ క్రయ విక్రయాలు లాభాలు పొందుతారు. ప్రయాణంలో నూతన పరిచయాలు పెరుగుతాయి. విందు వినోదాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నిత్య మహా పశుపత కనకం ధరించటం వల్ల చాలా మంచిది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఈరోజు స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి, ఓ దశకు చేరుకుంటాయి. రుణ రుణాలు తీరి ఊరట చెందుతారు. సంఘంలోనికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో తొందరపడకండి. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. వాహనంలో కొనుగోలు ఈ సమయంలో సాధ్యమవుతుంది. కీలక కీలక విషయాల్లో జాగ్రత్త వ్యవహరించడం మంచిది. నిత్యం లక్ష్మీ తామర ఒత్తులను అష్టమూలిక తైలంతో దీపారాధన చేస్తే గనక మీకు ఏవైనా సరే రాబోయే సమస్యలు, గండాల నుంచి కూడా విముక్తి పొంది మీరు వాహనం కొనుగోలుకి అడ్డు లేకుండా కూడా ఉంటుంది. ఈ రాశి వారికి తొందరపడకండి. అంటే సింహరాశి వారు తొందరపడి తీసుకునే నిర్ణయాలను, కోపతాపాలకు, వివాదాలకు దూరంగా ఉండండి. అవి ఎప్పటికీ కూడాను మీకు ఏదో ఒక చిక్కుని సమస్యనైతే తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. నిత్యం కూడా పశు అంటే మీకు తప్పకుండా కూడా పశు పత కంకరం అనేది ధరించడం వల్ల చాలా లాభం అనేది ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అన్ని విధాలు కూడా మంచి జరుగుతుంది. ఆస్తి వివాదాలకు ఎదురైనట్టు చికాకులు కలిగించిన అధికారం ఇచ్చిన ముందుకు సాగుతాయి. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సన్నిహితుల సలహాలు తీసుకోవడం వల్ల జీవిత భాగస్వామి నుండి ధన ధన వస్తు లాభాలను కూడా పొందటం అయితే జరుగుతుంది. అలాగే సింహరాశి వారికి ఆరోగ్యం, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. ఆరోగ్యం బాగుంటుంది. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు అయితే పొందుకుంటారు. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. నానా రకాలైన అరిష్టాలు, శత్రు బాధలు, అంతేకాకుండా మీకు ఇదివరకు ఉన్నటువంటి శత్రు భయాలు నశించిపోతాయి. అంతేకాకుండా ఈ సమయంలో అంటే అంటే త్రిశూలు ఉపయోగించండి. ఉద్యోగంలో బాధ్యతలను పెరిగిన సమర్థవంతంగా నిర్వర్తిస్తారు సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఈరోజు అనుకోని అవకాశాలు అయితే లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. నూతన కార్యక్ర కార్యకలాపాలకు శ్రీకారం చుడతారు. స్థిరాస్తి వివాదాలు తీరి అష్టమూలిక తైలంతో దీపారాధన అనునిత్యం కూడా మీరు వెంకటేశ్వర స్వామి వారి ముందు వెలిగించటం ద్వారా స్వామివారి అనుగ్రహం కలిగి పాత మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. అంతేకాకుండా క్రమక్రమంగా కూడా కష్టాలు నశించిపోయి లాభాలు అనేటివి మీరు పొందుతారు. అనుకున్న విధానంగా పనులైతే పూర్తి చేస్తారు. పలుకుబడి అనేది ఎక్కువగా పెరుగుతుంది. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. నిత్యం కూడా ఏ యజ్ఞ భస్వాన్ని ధరించటం వలన మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. యజ్ఞ ఫలితాన్ని కూడా పొందుకుంటారు. అంతేకాకుండా కాంట్రాక్టులు, సబ్ కాంట్రాక్టులలో ఉన్న లోపాలన్నీ కూడా ప్రమాదాలను కుదిర్చి వాటిని కొన్నిటిని దూరంగా ఉండాలి. అలాంటివి మీరు దూరంగా ఉంటే మంచిది. అలానే ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే కొంతమందికి ఉండవచ్చు. అనవసరమైనటువంటి డబ్బు ఖర్చులు తొలగించడం మేలు. తెల్ల జిల్లేడు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయడం అనేది విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. తర్వాత ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి వ్యాపార పరంగా కూడా ఉద్యోగ పరంగా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే అనేటివి వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి యొక్క ఎవరైతే ఉన్నారో అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా పొందడమే కాకుండా వీరికి అతిథులు అనేవారు వీరి ఇంటికి రాబోతున్నారు. ఈ సమయంలో అతిథులు వీరి ఇంటికి చుట్టాలు వారి యొక్క రాకను కాస్త మీకు ఇబ్బంది కలిగే విధానంగా ఉంటుంది. వారి రాక మీకు ఇబ్బందిని కలిగిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. అలానే కొంతమంది అయితే మీకు అంటే మంచి మనసుతో వచ్చేవారు ఉంటారు. వారి కొంతమంది ఏమో మిమ్మల్ని ఏదో రకంగా కూడా నష్టపరచాలి అనేటువంటి ఆలోచనతో వచ్చేటువంటి వ్యక్తులు ఉంటారు. ఇక అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండటం అయితే చాలా చాలా అవసరమని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా పాటించకపోతే గనక రాబోయే రోజులలో ఇంకా ఆర్థికంగా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కనుక మీ జాగ్రత్తలు మీరు ఉండడం ఉత్తమమని కూడా గుర్తుపెట్టుకోండి. అలానే మీరు రంగాలలో ఉన్నటువంటి సింహరాశి వ్యక్తులు కూడా వివిధ రకాలైనటువంటి పలు మార్పులను అంటే ఈ సమయంలో పొందుతారు, పలు మార్పులను చూస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి జన్మించిన వ్యక్తులకి గ్రహాలు అన్నీ కూడాను అనుకూలించటం జరుగుతుంది. గ్రహాల యొక్క అనుకూలత వలన వీరికి రాజయోగం అనేది పట్టబోతోంది అని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే అతిథుల రాకతో కాస్త సంతోషాన్ని అయితే కలిగించడం, మరి కాస్త అంటే ఏదో ఒక ఆలోచన కలిగింపచేస్తుంది, కొంత ధన నష్టానికి కూడా దారితీస్తుంది, చికాకు కలిగిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే వ్యాపార రీత్యా కూడా ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే అయితే మీకు అనుకూలంగా ఉంటుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. విద్యాపరంగా ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే పొందుకుంటారు ఈ రాశివారు. గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇక సింహరాశి వ్యక్తులైతే ఈ సమయంలో మీరు అంటే ఏదైనా సాధించాలి అనుకుంటే గనక మీ దారిన మీరు వెళ్ళిపోవాలి. ఎందుకు అంటే మిమ్మల్ని అడ్డుకునే వ్యక్తులు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎదుగుతూ ఉంటే కూడా చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. అలాంటి వ్యక్తులు ఉన్నంత కాలం కూడా మీరు ఖచ్చితంగా కూడా ఎదగలేరని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని కూడా గుర్తుపెట్టుకోండి. అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉండండి. మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని మీరు గమనిస్తూ ఉండండి. అలాగే మీరు డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి అంటే మీరు ఏదైనా డబ్బుని ఇచ్చి మర్చిపోయే అవకాశం అయితే ఉంటుంది కనుక డబ్బుని ఎవరికైనా సరే ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అంటే మీరు నోట్ చేసుకోండి, లేదంటే ఒక పేపర్ పైన కూడా రాసుకోండి. ముఖ్యంగా ప్రూఫ్స్ని చాలా స్ట్రాంగ్గా పెట్టుకోండి. లేదు అంటే కనుక డబ్బుని మీరు ఇచ్చి మర్చిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక మీరు అతిథుల దగ్గర కూడా ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఇలా జాగ్రత్తగా ఉండడం వలన మంచి ఫలితాలు అయితే మీకు ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశి వారికి అతిథులు రా అతిథుల వల్ల జరిగేది ముఖ్యంగా మీరు దగ్గర దగ్గర చుట్టాలకి దగ్గర బంధువులకి గనక అప్పును ఇచ్చిన చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
ఇక సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేది ఏంటనేది, అతిథుల రాకలతో ఎలాంటి మార్పులు జరుగుతాయి అని కాస్త చికాకును కలిగిస్తాయి. అలాగే కుటుంబంతో కూడా ప్రశాంతంగా ఉండలేకపోతూ ఉంటారు. చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే సింహరాశి వారికి కొత్త సంబంధాలు బలపడతాయి. ఈ యొక్క పెళ్లి సంబంధం ఏదైనా వచ్చినటువంటి వ్యక్తులైతే కుటుంబంలో కలిసికట్టుగా మారుతారు. అలాగే కుటుంబంలో మంచి వెలుగు, ఒక మంచి డెవలప్మెంట్ కూడా నిలబడే అవకాశం అయితే చాలా బలంగా కనబడుతున్నాయి. ఇక ఈ ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ఎవరో మీకు సమస్యలు కలిగించినటువంటి వారైనా కానీ మీరు మాటల వల్ల మీకు ఒక తెలివి పెరిగే అవకాశం చాలా ఎక్కువగానే, ఇవన్నీ కూడా మీకు సహజంగానే గౌరవంగా వ్యవహరిస్తేనే జరుగుతాయి. ఇవి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ముఖ్యమేంటంటే సింహరాశి ప్రేక్షకులకు ఏంటంటే జూలై నెలలో ఏడో తారీఖు తర్వాత మీ కొత్త వెలుగులో అడుగులకు పెట్టబెడుతున్నారని చెప్పి తెలుసుకోండి. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, కానీ ఆ యొక్క గౌరవం ప్రేమతో తీసుకుంటే వారు మీ జీవితంలో మరింత సమతుల్యంగా శుభ్రంగా మారుతారు. ఇక చూసుకుంటే మీరు ఈ విషయాన్ని గమనించాల్సింది ముందే మానసికంగా శుద్ధం చేసుకోండి. మీరు ఎవరైనా తెచ్చుకోవాలనుకున్నప్పుడు మంచి చెడును గమనించండి. తర్వాత తొలి దశలో సహనం అవసరం. అలాగే నమ్మకం పెంపొందించుకోవాలి. అంతేకాకుండా మీ ఇంట్లో ఎవరో వస్తున్నారో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.